గారి మీద మెరుపు తీగలా వచ్చి మెరిసిపోయి వెళ్ళిపోయి ఒక పోస్ట్ వేసి అలా వెళ్ళిపోతూ ఉంటారు ఆమె. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి మీద, నారా లోకేష్ గారి మీద అప్పుడప్పుడు మరి ఏం గుర్తొచ్చిందో తెలియదు, సడన్గా వస్తుంది, ఒక పోస్ట్ వేస్తుంది, లేదంటే ఒక మాట మాట్లాడుతుంది, వెళ్ళిపోతుంది. సరే వెళ్తే వెళ్ళింది, పోతే పోయింది, కానీ దాని గురించి నాకెందుకు, ఆ విషయానికి సంబంధించి నాకెందుకులే. కానీ ఇప్పుడు ఏంటంటే కనబడటం లేదు, వేర్ is our D C M అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి బ్యానర్లు ఫోటోలు పట్టుకొని తెగ తిరిగేస్తున్నమాట. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కనిపిస్తే అంత, కనిపించకపోతే ఏమికొచ్చినటువంటి బాధ ఏంటి? ప్రజలు ఏమైనా పవన్ కళ్యాణ్ గారు కనిపించట్లేదని రోడ్డు ఎక్కినారా? ప్రజ సంవత్సర కాలంగా పవన్ కళ్యాణ్ గారు ప్రతినిత్యం రోడ్ల మీదే ఉండే, సంవత్సర కాలంగా ఏం చేసినాడో ప్రతిదీ ఒక ముప్పై ఐదు నిమిషాల పాటు నేను వీడియో చేసి పెట్టుండే. ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి కమిట్మెంట్స్ కమిట్మెంట్స్ ప్రకారం ఆయన పని ఆయన చేసుకుంటా పోతున్నాడు. మరో పక్క ప్రభుత్వానికి సంబంధించి కూడా స్పందిస్తూ ఉన్నాడు. తమిళనాడు రాజకీయాల్లో కూడా ఇది యాక్టివ్గా ఉండే ప్రయత్నం అయితే చేసినాడు. ఇవి కళ్ళకి ఈమె కనిపించవు. ఇప్పుడు డీసీఎం ఎదురు.